తాలింపు గింజలు. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇంట్లో రోల్ అది లేనప్పుడు అల్లం ముక్క దంచుకోవాలంటే చూడండి, చిన్న గ్లాసు దీంట్లో ఈ అల్లం ముక్క వేసుకొని ఇవ్వండి. మనం చపాతీ చేసుకునే కర్ర చూడండి, ఇలా దంచుకోవాలి. అల్లం ముక్క దంచాను, చిన్నులపాయలు కూడా వేసుకుంటున్నాను. చూడండి, దంచాను, చక్కగా గిన్నెలు వేసాను, చక్కగా బాగుంటుంది. రోళ్ళు అందరికీ అందుబాటులో ఉండవు, ఇలా చేసుకోండి. ఇప్పుడు అల్లం ఇది చిన్నులపాయ దీంట్లో వేసుకున్నాం. చూడండి, అరటికాయ ముక్కలు రౌండ్గా కోసుకున్నాను. చూడండి, శనగపప్పు వేస్తున్నాను. శనగపప్పు అంటే పచ్చనిపప్పు. చూడండి, ఉప్పు, సాల్ట్. చూడండి, రెండు వంతులు మగ్గిపోయింది, మూడు వంతులు కూడా. రోజు వేపుళ్ళు తినలేము కాబట్టి పులుసులు కూడా తినలేము. ఎక్కువ డైలీ పులుసులు తిన్నా వేడి పడదు. అలాంటి కాబట్టి మనం ఇవాళ అరటికాయ ఇగురేసుకుందామండి. మసాలా వేసి గుజ్జు గుజ్జుగా బాగుంటుంది. నిన్న మొన్న చారులు కాబట్టి ఇలా ట్రై చేసుకోవచ్చు. అరటికాయ అందరినీ తినమని చెబుతున్నారు కదా డాక్టర్లు కూడా. చూడండి, అలాగే రోజుకు ఒక రకంగా ఏదైనా బాడీకి అన్ని విధాలుగా అన్ని ఐటమ్స్ వెళ్ళాలి. ఒక పూట కాదు ఒక పూట అన్నీ వెళ్ళాలి. కూరలు రేటుగా ఉంటున్నాయి కాబట్టి మనం ఇలాంటి టైంలో అన్నీ పాటిస్తే బాగుంటుంది. చూడండి, కారం వేసేసుకుందాం. మనం ఏ ఊరు వెళ్ళినా మన ఊరు భోజనాలు తప్పితే ఎక్కడ భోజనం చేయలేమండి. ఇదిగోండి, ఈ గ్లాస్ నీళ్ళు పోస్తున్నాను. ఎక్కడికి వెళ్ళినా సరే, మనం దూర ఊర్లు, బెంగళూరు అలా చాలా ఊర్లు వెళ్ళినా మన వంటలు ఇలా అలవాటు అయ్యి బయట వంటలు తినలేమండి. మనం తిండే బెస్ట్ అండి అన్నిటిలో కన్నా. అవునన్నా లైక్ కామెంట్ పెట్టండి. ఈ కూర మాంసం కూర తిన్నట్టు ఉంటుందండి. గరం మసాలా కూడా వేసుకుంటున్నాం. ఫస్ట్ అల్లం వెల్లుల్లిపాయ వేసాం కదా, ఇలా వేసుకుని ఇది మాంసం కూరలాగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు వేపుళ్ళు అంటే అచ్చంగా తినలేము, ఇది మసాలా మాంసం కూరలాగా ఉంటుంది. ఒక్కసారి నేను చేసే వంటలు ఏమైనా ఉంటే ఈజీగా నేర్చుకోవచ్చండి ప్రాసెస్. మనం ఎక్కడికి వెళ్ళినా మన ఇంట్లో భోజనం మించి ఉండదండి. హోటల్ అయినా ఇక్కడ మన ఊర్లో తప్పితే బయట ఊర్లకి వెళ్తే తిండి తినలేమండి. డబ్బులు పోయినా మనం తిండి శుభ్రంగా కడుపు నిండా తినలేము. అవునా కాదా? అవునన్నా లైక్ చేయండి. ఇప్పుడు మాంసం కూర లాంటిది ఇది. మన ఇంట్లోనే అప్పుడప్పుడు ఇలా చేసుకుని తినవచ్చు. ఎసరు ఎందుకు పోసుకున్నామంటే వేపుడు ఈ టైంలో ముద్ద దిగదండి, అందుకని ఎసరు పోసుకున్నాం అనుకోండి, గుజ్జు గుజ్జుగా అన్నం కలిసిద్ది. అయిపోయిందండి. గుజ్జు గుజ్జుగా ఇలాంటి టైంలో కట్టేసుకోవచ్చు. చూడండి, వాటర్ ఎక్కువ లేదు, అది అన్నం కలిసిద్ది అనమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. కరివేపాకు వేసుకుందాం. కూర అయిపోయిందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.